హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. నా వీడియోస్ చాలా ఉంటాయి నా ఛానల్లో. ఎక్కువగా నా వీడియోస్లో ఇల్లు ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, స్ట్రీట్ షాపింగ్ వీడియోస్ ఇలా రకరకాలు ఉంటాయండి. ఏదో ఒక వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. తప్పకుండా నా వీడియోస్ చూడండి, మీకు మోటివేషన్గానే ఉంటుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాకు సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఒక ఎంప్లాయీనండి, నేను ఉద్యోగం చేస్తాను, అలాగే యూట్యూబ్లో వీడియోస్ కూడా తీస్తాను అనమాట. ఇది సోమవారం రోజు వీడియో అండి. ఆదివారం రోజు వర్షం పడింది అని చెప్పి చెప్పాను కదా నిన్నటి వీడియోలో. సోమవారం రోజు కూడా, అంటే ఆదివారం రాత్రి నుంచి సోమవారం పొద్దున్న వరకు నాకు తెలిసి మధ్య మధ్యలో పడతానే ఉందన్నమాట వాన. వెదర్ చూసారా ఎంత మబ్బుగా ఉందో. ఎండ అయితే రాలేదు. నేను ఆఫీస్కి వెళ్ళాను 9:30కి, అప్పుడు కూడా ఎండ రాలేదు. చాలా ప్లెజెంట్గా ఉంది వెదర్ అయితే, చాలా బాగుంది. నేను మేడ మీదే వాకింగ్ చేస్తానండి. మార్చ్ నుంచి కంటిన్యూస్గా వాకింగ్ చేస్తున్నాను. కొంచెం వెయిట్ రెడ్యూస్ అయ్యాను అని అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే నేను కూడా వెయిట్ చూసుకోలేదు. అలాగే ఇంచ్ లాస్ కూడా బాగానే అయ్యాను అని అనిపిస్తుంది నాకైతే. వాకింగ్ చేస్తాను, మేడ మీదే చేస్తాను నేను. మేము అపార్ట్మెంట్లో ఉంటాము హైదరాబాద్లో. మేడ మీదే అంటే బిల్డింగ్ పైనే వాకింగ్ చేస్తాను అనమాట. నేను పార్క్కి వెళ్ళో రోడ్డు మీదో ఇలా చెయ్యను, మేడ మీదే వాకింగ్ చేస్తాను. స్టార్టింగ్లో అయితే చెప్పులతో వాకింగ్ చేసేదాన్ని, ఇప్పుడు షూ వేసుకొని వాకింగ్ చేస్తున్నాను అనమాట. 5:45 అలాగా నేను వాకింగ్కి వెళ్ళాను. 6:25కి కిందకు వచ్చేసాను. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా, 8:30కి అంతా మ్యాక్సిమం నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అనమాట. కిందకు వచ్చి పనులు చేసుకోవాలి కదా. చెప్పాను కదండి వీడియో స్టార్టింగ్లోనే, నాకు ఆర్గనైజింగ్ అన్న ఇలాంటివి చాలా ఇష్టము బేసిక్గా. అందుకని చెప్పేసి ఇవి మొక్కలు నేను ఇంట్లో పెంచుకుంటాను అనమాట. మా ఇంట్లో చాలా మొక్కలు ఉంటాయండి. ఆల్మోస్ట్ ఒక 35 కుండీలు అలా ఉంటాయి. నీళ్ళల్లో కూడా చాలా మొక్కలు పెంచుతాను. రాత్రి మా వదినకి చెప్పాను అనమాట, కౌంట్ 15 ఉన్నాయి ఇప్పుడు వరకు నీళ్ళల్లో పెంచేవి. ఇవి నేను బయట పెట్టాను, ఇంట్లో పెట్టాల్సిన మొక్కలు బయట పెట్టాను అనమాట. కొంచెం వర్షం పడింది కదా, ఇంట్లో వేడిగా ఉంటుంది, బయట అయితే కొంచెం చల్లగా ఉంటుందిలే అని చెప్పి రాత్రి పడుకునేటప్పుడు బయట పెట్టేసి చెప్పుల స్టాండ్ మీద పడుకున్నాను అనమాట.
అది అయిపోయిన తర్వాత వంట చేయడానికి వచ్చాను. ఈరోజు గోంగూర పప్పు చేద్దామని అనుకుంటున్నాను. అందుకే పప్పు స్టార్ బజార్లో తెచ్చాను. అది అస్సలు మంచిగా ఉడకట్లేదు అనమాట. అందుకే వాకింగ్కి వెళ్ళే ముందర పప్పు నానబెట్టేసి వెళ్ళాను. కానీ ఈరోజు కూడా పప్పు ఏంటో బాగా ఉడకలేదు. లాస్ట్ టైం మామిడికాయ పప్పుచారు కాసాను, అప్పుడు కూడా బాగా ఉడకలేదు పప్పు. ఒక 7-8 విజిల్స్ రానిచ్చాను, అయినా కానీ ఉడకట్లేదు. నేను ఫ్లిప్కార్ట్లో తెచ్చుకోవడం నాకు గ్రోసరీస్ అలవాటు అనమాట. అయిపోయింది అని చెప్పి మినిమం 1000 రూపీస్ ఆర్డర్ చేస్తేనే కానీ ఫ్లిప్కార్ట్ వాడు ఫ్రీ డెలివరీ ఇవ్వడనమాట. అందుకని చెప్పి ఎందుకులే అని చెప్పి స్టార్ బజార్ నుంచి తెచ్చాను అనమాట కందిపప్పు. అది ఉడకట్లేదు ఇప్పుడు. బాధపడాల్సింది కూడా ఈ టైంలో మనమే. ఎన్ని విజిల్స్ వచ్చినా ఉడకట్లేదు అని అంటే ఏం ప్రాబ్లమో నాకు కూడా అర్థం కావట్లా. నెక్స్ట్ టైం ఇక్కడ నుంచి తేవద్దు అని అనుకున్నాను అనమాట. ఇంగో ఇందులో వేసాను. యాక్చువల్గా ఇది నేను లాస్ట్ వీకే తెచ్చాను. కాడలు చూసారా, పాపం తనే కట్ చేసి ఇస్తుంది అనమాట. ఇది చాలా పెద్ద పని అని నా ఫీలింగ్ అండి. తోటకూర కోయడము, ఆకుకూరలు కట్ చేయాలంటే బేసిక్గా చాలా పెద్ద పని అని నా ఫీలింగ్. నేనైతే తనకే చెప్తానన్నమాట. నేను కట్ చేసి ఇస్తావా అని అడుగుతాను ముందరే తీసుకునేటప్పుడు. మెంతికూర కూడా అడిగాను, కానీ తోటకూర గోంగూర అయితే పెద్ద ఆకులు ఉంటాయి, మెంతికూర చాలా చిన్న ఆకులు ఉంటాయి కదక్కా అని అనిందనమాట. పాపంలే వద్దులే అని చెప్పి ఇంకా మెంతికూర తీసుకోలేదు. ఎంత పెద్ద పెద్ద కాడలతో కట్ చేసేసిందో ఈ ఆకులు కూడా. నేను అసలు ఇవి చట్నీ చేద్దామని అనుకున్నాను, కానీ నాకు అంత టైము లేదు, అలాగే నాకు అంత ఓపిక లేదు. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటి అని అంటే నేను మా వదినతో కూడా మాట్లాడలేదు, ఎలా చెయ్యాలి ఏంటి అని కనుక్కోలేదు. ఇంకా అందుకని చెప్పి పప్పులో వేసేద్దాంలే అని డిసైడ్ అయ్యి సోమవారం నాడు గోంగూర పప్పు చేస్తున్నాను అనమాట. కొంచెం కొంచెం కట్ చేశాను. కాడలు పెద్దగా ఎక్కడైతే కనిపించినాయో అక్కడైతే కొంచెం కొంచెం కట్ చేశాను అనమాట ఆ కాడల్ని. పప్పు కడిగేసి ఆల్రెడీ పెట్టేశాను రెడీగా. ఇది నీట్గా కడిగి ఇంక ఇది కూడా అందులో వేసేసి ఇంకా ఉడకబెట్టడమే అనమాట. చెప్పాను కదా పప్పు మంచిగా ఉడకలేదు అని. నాకు ఒక సబ్స్క్రైబర్, మన సబ్స్క్రైబర్ కమెంట్ చేశారు, నాకు మడం నొప్పి వస్తుంది వాకింగ్ చేసినప్పుడు అని అంటే, మీరు థైరాయిడ్ ఉంది అని అన్నారు కదా, పింక్ సాల్ట్ వాడకండి అని చెప్పేసి అన్నారనమాట. రాక్ సాల్ట్ వాడమని చెప్పారు. యాక్చువల్గా ఈ రోజుతో పింక్ సాల్ట్ అయిపోయిందండి. ఇంకా ఈ రోజు నుంచి అంటే ఇంకా రేపటి నుంచి ట్యూస్డే నుంచి ఇంకా నేను ఓన్లీ రాక్ సాల్ట్ వాడదామని డిసైడ్ అయ్యాను. రాక్ సాల్ట్ ఇప్పటి వరకు తేలేదు. సోమవారం సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాను అనమాట. అది ఎండలో పెట్టి మిక్సీ పట్టి పెద్దగా పెడదామని అనుకున్నాను, కానీ పెట్టలేదు. అది చెప్పాను కదా సండే రోజు వర్షం పడుతుంది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి నాకు అస్సలు టైం సరిపోవట్లేదు. ఇంకా అలా పడుకుంటున్నాను అనమాట. వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసి పడుకోవడమే. థంబ్నెయిల్ కూడా రేపు వాకింగ్ చేసేటప్పుడు క్రియేట్ చేస్తాను అనమాట. ఈ మధ్యన అసలు టైం సెట్ అవ్వట్లేదు ఏది చెయ్యాలన్నా కానీ. ఇంకా పప్పు కడిగేసి పప్పు పొయ్యి మీద పెట్టేశాను, ఇంకొక పక్కన బియ్యం కూడా పొయ్యి మీద పెట్టేశాను. నేను వాకింగ్ నుంచి వచ్చేటప్పుడు మీకు మొక్కలు చూపించాను కదా బయట, ఆ మొక్కల్ని ఇప్పుడు ఇంట్లో పెడుతున్నాను అనమాట. ఆంటీ ఇంకా రాలేదు, టైం 6:45 అలా అయ్యింది. ఇంకా ఇవి లోపల పెట్టి చెప్పుల స్టాండ్ అవన్నీ తుడుద్దామని చెప్పి ఇంకా ఇవన్నీ లోపలికి తెచ్చి పెట్టేస్తున్నాను అనమాట. నాకు ఈ ఇంట్రెస్ట్ ఎక్కువగా, మేము ఈ ఇంటికి వచ్చి 8 years అయ్యింది. ఇది మా ఓన్ హౌస్ అని చాలామంది అడిగారండి నన్ను. అవును, ఇది మా ఓన్ హౌసే. 8 years అయింది మేము ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చి. నేను డే 1 నుంచి కూడా మా ఇంట్లో మొక్కలు ఉన్నాయి. ఎందుకంటే విజయవాడలో ఉన్నప్పటి నుంచి కూడా మొక్కల్ని పెంచేదాన్ని. కొంచెం కొంచెం, అంత ఇంట్రెస్ట్ కాదు కానీ కొంచెం కొంచెం పెంచాను అనమాట. ఇంకా ఆ ఇంట్రెస్ట్ అలా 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 1 2 3 ఇలాగ 35 కుండీల వరకు తెచ్చిపెట్టాను అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు ఉంటాయి రకరకాలుగా. నా ఛానల్లో ఆ వీడియోస్ కూడా ఉంటాయండి, మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంట్లో కూడా పెంచడం మొదలెట్టాను యూట్యూబ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత. ఇలా డెకర్ చేయడము, ఉర్లీసు ఇలాంటివన్నీ కూడా నేను యూట్యూబ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. ఈ ప్లాంటర్ ఉంది చూసారా, జూట్దనమాట అది. ఇది ఇందులో ప్లాస్టిక్ డబ్బాలో మొక్కేసి ఇది టీవీ స్టాండ్ పైన పెడతానండి. టీవీ స్టాండ్ పైన ఇందులో ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బా పెట్టి అందులో పెట్టాను, చూసారా మీరు? అది ఏంటి అని అంటే ఈ ప్లాస్టిక్ డబ్బాలో నీళ్ళు ఏమన్నా ఉంటే ఇందులోకి వచ్చి కింద పడిపోతాయి కదా పైన, మళ్ళీ అక్కడ చెక్క పాడవుతుంది అని చెప్పి అందులో ఒక ప్లాస్టిక్ డబ్బా పెట్టి ఈ మొక్కను పెట్టాను అనమాట. ఇది నిన్నే వేసాను మొక్క, అందుకే అంత వడిలిపోయినట్టుందనమాట. ఇంకా కొన్ని రోజులు బయట పెడదాము, సాయంత్రం టైంలో ఎస్పెషల్లీ డే టైంలో ఇంట్లో పెట్టేస్తాను. చూసారు కదా గ్యాస్ గట్టు ఎంత ఇదిగా ఉందో. పని అవుతూ ఉంది కదా, పని అయిపోయిన తర్వాత ఒకలాగా, పనికి ముందర ఒకలాగా ఉంటుంది కదండి మన ఇల్లు ఎలాగైనా కానీ. పనంతా అయిపోయిన తర్వాత ఎంత నీట్గా అనిపిస్తుందో కదా. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళకి ఇవన్నీ చూపిస్తున్నానండి. నేను ఎవ్రీ మండే కంపల్సరిగా ఇవన్నీ షూట్ చేస్తాను. ఎందుకు అని అంటే నేను ఎవ్రీ వీక్ మా ఇంటిని డస్టింగ్ చేస్తాను అనమాట. ప్రతి శనివారం కానీ ఆదివారం కానీ మిస్ అవ్వకుండా డస్టింగ్ చేస్తాను.
ప్రతిరోజు మా ఇల్లు ఇదే క్లీన్గా ఉంటుంది. ఎక్కడ ఎక్కడ ముట్టుకున్నా కానీ దుమ్ము అనేది ఉండదన్నమాట. ఎందుకంటే నేను తలుపులు ఎక్కువ తీయను. అలాగే మేము ఆఫీస్కి వెళ్ళిపోతాం కాబట్టి తలుపులు తీసేంత పని కూడా లేదు. సాటర్డే సండే అంటారా, వీడియోస్ నేను షూట్ చేసుకుంటాను లోపల, అసలు అప్పుడు తలుపులే తీయమన్నమాట, అంత అవసరం కూడా లేదు. ఈ కార్నర్ అంటే నాకు చాలా ఇష్టము. ఈ కార్నర్లో ఎన్ని డెకోర్ ఐటమ్స్ ఉంటాయో, ఈ డెకోర్ ఐటమ్స్ ఏదైనా కానీ అన్నీ ఒక్కటేసారి కొన్నవైతే కాదండి. ఒక్కొక్కటి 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 అలా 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 పోగేసి 8 ఇయర్స్కి ఇన్ని ఐటమ్స్ పోగేసాను అనమాట. గోడల మీద చిల్లులు కొట్టడం గట్ట కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అలాగే మాకు కూడా ఇష్టం లేదు. అందుకే చిల్లులు కాకుండా జస్ట్ హోల్డర్స్ ఉన్నాయి కదా, ఆ హోల్డర్స్ అంటించామన్నమాట. అది గమ్ముతో అంటుకుంటుంది. అది అమెజాన్లో తెప్పించాను. బాగున్నాయి అవి, బాగా పనిచేస్తున్నాయి. వంటగదిలో కూడా బాగా వాడుతున్నాను ఇవి. ఈ మొక్క అయితే నాకు భలే నచ్చింది, మంచిగా ఎదిగితే బాగుండేది అని అనిపిస్తుంది నాకు. ఇలా ఉర్లీలు ఎప్పటి నుంచో వేయడం మొదలెట్టానండి. ఈ రోజైతే కనకాంబరం పువ్వులు మన ఇంట్లో పోస్తాయి కదా, ఆ కనకాంబరం పువ్వులు కూడా ఎల్లో కలర్ వేసాను ఇందులో. మన ఇంట్లో ఒకే ఒక్క పువ్వుల మొక్క కనకాంబరం పువ్వుల మొక్క. ఇంకా అంటే not only కనకాంబరము, ఇంకా కొన్ని పువ్వుల మొక్కలు తెచ్చి పెంచుదామని అనుకుంటున్నాను. ఇల్లు అయితే చాలా మంచిగా అనిపిస్తుందండి. నాకు నిజం చెప్తున్నాను, ఇంట్లో ఉండి ఇల్లు శుభ్రం చెయ్యి, ఇల్లు క్లీన్ చేసుకో, అలా డెకర్ చెయ్యి, ఇలా డెకర్ చెయ్యి అని చెప్తే నేను అసలు ఎప్పుడు ఇంక ఇది 24 గంటలున్నా ఇలాగే పనిచేస్తానేమో అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఇంట్లో కొంచెం చల్లగా ఉండాలి అని చెప్పి పని అయిపోయినా కానీ ఇంకా తలుపు వేయలేదు వంటగదిలో కిటికీ తలుపు. మాది ఓపెన్ కిచెన్ అండి. సో డైనింగ్ ఎగ్జాక్ట్గా సరిపోయింది, రౌండ్ టేబుల్ మాది. సో నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. మా ఇల్లు ఎలా ఉంది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. నాకు ఒకళ్ళు కమెంట్ చేశారు, హోమ్ టూర్ చెయ్యక్క అని చెప్పి. నేను నిజం చెప్తున్నానండి, నేను ఎప్పుడు హోమ్ టూర్ చెయ్యాలి అని అనుకోలేదు ఇప్పటి వరకు. కానీ డెఫినెట్గా one fine day home tour చేద్దామని అనుకుంటున్నాను. ఇది ఓపెన్ కిచెన్, వంట గ్యాస్ గట్టు దగ్గర నుంచి అనమాట. ఇంకా ఫైనల్గా మీకు కూడా ఇల్లు మ్యాక్సిమం చూసేశారు, మీకు ఐడియా వచ్చేసింది అని అనుకుంటున్నాను. కానీ హోమ్ టూర్ కూడా డెఫినెట్గా చేస్తానండి. మా హాలు అంతా మాకు హాలు కిచెన్, హాలు కిచెన్లోనే ఉంటాయి మ్యాక్సిమం అంతా, డే ఇంట్లో ఉంటే కనుక. ఫైనల్గా క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇంక నాకు ఆఫీస్కి వెళ్ళే టైం అయిపోతుంది అనమాట. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.